హాయ్ అండి, మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది హానిశ్రీ నేచురల్ వీడియోస్. ఈ రెసిపీ ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. నాకు వందకి వన్ ట్వంటీ మార్కులు వచ్చిన రెసిపీ అంటే ఇదేనండి. అదేంటో కాదు, ఫిష్ బిర్యానీ. చాలామందికి ఫిష్ ఎక్కువగా దొరికినా ఎప్పుడు ఫిష్ బిర్యానీ తయారు చేసి ఉండరు. ఈసారి ఎప్పుడైనా మీకు ఫిష్ దొరికినప్పుడు ఇలా ట్రై చేసేయండి. చాలామందికి చాలా ఎక్కువగా ఈ ఫిష్ దొరికినా సరే ఎప్పుడు బిర్యానీ ట్రై చేసి ఉండరండి. ఎప్పుడు ఫ్రై కానీ కర్రీ కానీ ట్రై చేసి ఉంటారు. ఈసారి కొత్తగా బిర్యానీ అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఎక్కువగా ఇంట్లో తయారు చేయకపోవడం వల్ల అయితే హోటల్కి రెస్టారెంట్లకి వెళ్ళి తినడానికి కారణం ఇదేనండి. ఇంట్లో తయారు చేయకపోవడం వల్లే రెస్టారెంట్లకి హోటల్కి వెళ్ళకుండా ఉంటారు. ఇంట్లో తయారు చేసి పెట్టండి, ఇంకెప్పుడు వాటికి వెళ్ళము, ఇంట్లోనే తయారు చేయండి అని చెప్పేసి అంటారు. ఈ ప్రాసెస్ చాలా అంటే చాలా సింపుల్ అండి. ఇలా చేసి చూడండి ఒకసారి, ఇంకా మళ్ళీ మళ్ళీ చేసుకొని ఇదే తినాలని అనుకుంటారు. ఏమీ లేదండి, ఏదో మీకు దొరికిన ఫిష్ ఫిష్ అయితే తీసుకోండి. అది తీసుకొని ముందుగుంట క్లీన్ చేసి కారం ఉప్పు కలిపేసి పక్కన అయితే ఒక ఐదు నిమిషాలు పెట్టుకోండి. దాంట్లో ఒక నిమ్మకాయ కూడా పిండండి, టేస్ట్ బాగుంటుంది. ఇంక ఈ పిండిని ఉంటాయి కదండి, ఆయిల్ అయితే బాగా మరిగించి ఆయిల్లో అయితే బాగా ఫ్రై చేసేయాలి. చాలా గట్టిగా అంటే గట్టిగా ఫ్రై చేసేయాలి. ఆ ఫ్రై చేసిన ముక్కలేమో పక్కన అయితే పెట్టుకోవాలి. పక్కన అయితే పెట్టుకొని బిర్యానీకి కావాల్సిన మసాలాలన్నీ దంచి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా దీంట్లోకి టమాటా పేస్టు, ఆనియన్ పేస్టు, అంటే ఈ ఆనియన్స్ టమాటాలు అయితే కొంచెం మెత్తగా పేస్ట్ లాగా అయితే దంచేసుకోవాలండి. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఎవ్వరు తయారు చేయడం రాలేని వాళ్ళు కూడా సింపుల్ ప్రాసెస్లో అయితే చేసేయచ్చు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. తయారు చేయడం రాలేని వాళ్ళు కూడా సింపుల్ ప్రాసెస్లో అయితే తయారు చేసేసుకోవచ్చు. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నేను ముందుగుంట ఫ్రై ఫిష్ అయితే ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. మసాలా కూడా దంచుకుందామని అయితే తీసేసుకున్నాను. చూడండి, ఆకు చెక్క, ధనియాలు, ఆవాలు, ఆలుగుపళ్ళు, దాల్చిన చెక్క ఇవన్నీ అయితే తీసేసి అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇంక ఈ పేస్ట్ చేయడానికి రెండే రెండు ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. ఆ ఉల్లిపాయలు రోట్లో అయితే దంచుకుంటున్నాను. రోట్లో దంచుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఏ కర్రీలో కన్నా, ఏ ఫ్రైలో కన్నా, ఏ బిర్యానీలో కన్నా అంటే ఇలా దంచుకోండి. ఎక్కువగా చాలామంది మిక్సీలో అయితే పెట్టేస్తారు. మిక్సీలో పెట్టేస్తే అసలు ఏం వండుకున్న టేస్ట్ అయితే రాదు. ముందుగుంట నేను ఉల్లిపాయ పేస్ట్ అయితే చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత టమాటా పేస్ట్ కూడా చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, ఇంకా నేను ఈ మసాలాలన్నీ పక్కన పెట్టుకున్నాను కదా, అవి కూడా దంచేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంక బిర్యానీకి కావాల్సింది రైస్ కదా, రైస్ కూడా కడిగేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాను. దీంట్లోకి దీంట్లో కావాల్సిన మసాలాలు కరివేపాకు అన్నీ వేసేసి కొద్ది ఆయిల్ కూడా వేసేసుకున్నాను. ఆయిల్ ఇరగకుండా వేసుకుంటాం కదా, ఇంకా ఆయిల్ కూడా వేసేసుకొని దాంట్లో టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ కూడా వేసేసుకున్నానండి. ఇవన్నీ దంచేసుకొని పక్కన పెట్టుకున్నాను కదా. ఇంకా ఫిష్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్ కూడా తీసేసుకున్నాను నేను. ఆ ఆయిల్లోకే మళ్ళీ ఇదైతే కర్రీలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. నేనైతే ముందుకుంటా వేడి చేసుకున్నాను. ఆయిల్ ఆయిల్ వేడి చేసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకులు ఇవన్నీ వేసేసుకొని అయితే కొద్దిసేపు అయితే బాగా ఫ్రై చేసేసుకుంటున్నానండి. ఇవి బాగా ఫ్రై చేయాలి. ఈ ఫ్రై చేసిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, ఈ ఉల్లిపాయ పేస్ట్ కూడా ఇందులోనే వేసేసుకోవాలి. పేస్ట్ లాగే చేసుకొని వేసుకోవాలి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి నేనైతే పేస్ట్లా దంచేసుకొని అయితే వేసేసుకున్నాను. ఈ ఉల్లిపాయ పేస్ట్ కూడా ఉడికిపోయింది కదా, ఇంకా దీంట్లోకి టమాటా పేస్ట్ కూడా వేసేసుకున్నానండి. ఈ టమాటా పేస్ట్ కూడా బాగా అందట్లో కలిసిపోయేటట్లయితే బాగా ఉడికించేసుకోవాలండి. ఈ ఉడికించేసుకున్న తర్వాత ఈ దంచి పెట్టుకున్న బిర్యానీ మసాలా పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ కూడా దీంట్లో వేసేసుకోవాలి. టేస్ట్ సరిపోయేంత కారం, టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని కారం స్మెల్ పోయే వరకు అయితే బాగా దీంట్లో కలిపేసి ఉడికించేసుకోవాలండి. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో కొద్ది పెరుగు అయితే యాడ్ చేయాలండి. పెరుగు యాడ్ చేస్తేనే బిర్యానీ బాగుంటుంది, ఎందుకంటే ఫిష్ కదండి, ముక్కలకైతే బాగా పడుతుంది. అందుకని అయితే నేనైతే పెరుగు అయితే యాడ్ చేసుకున్నానండి. ఈ పెరుగు కూడా దీంట్లో బాగా కలిసిపోయినట్లు మగ్గిచ్చేసుకున్న తర్వాత దీంట్లోకి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న ఫిష్ ఉన్నాయి కదండి, ఈ ఫిష్ ముక్కలు కూడా దీంట్లో ఒక్కొక్కటిగా వేసేసుకొని మొత్తం అయితే ఈ పెరుగులో కలిసిపోయేటట్లు అయితే బాగా ఉడికించేసుకోవాలి. దీనికి ముక్కలు కూడా ఈ పెరుగు, కారం, ఉప్పు, మసాలా అంతా ఈ ముక్కలకు పట్టేటట్లు అయితే బాగా అయితే ఫ్రై చేసేసుకోవాలండి. ఫ్రై చేసుకునేటప్పుడు ఇది కొద్దిసేపు అయితే ఆవిరి మీద ఉడకాలి. అందుకని అయితే నేను కాసేపు అయితే మూత పెట్టి అయితే ఉడికించుకుంటున్నాను. ఆవిరి మీద ఉడికితే బాగుంటుంది, ముక్కలకైతే ఈ మసాలా మొత్తం బాగా పడుతుంది. అందుకని అయితే మూత పెట్టి ఒక పావుగంట సేపు అయితే ఉడికించుకొని మూత తీసి చూసిన తర్వాత చూడండి ఎలా వచ్చిందో. దీని తర్వాత దీంట్లోని పైన అయితే నిమ్మకాయ అయితే పిండుతున్నానండి. నిమ్మకాయ పిండితే ఇంకా బాగుంటుంది. నిమ్మకాయ కూడా దీ ముక్కలకు పట్టేటట్లయితే కాసేపు ఉడికించేసుకుంటున్నాను. అది ఉడికించుకునే లోపల అన్నం అయితే చూడండి ఉడికిపోయింది. అన్నం అయితే ఓర్చేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఈ అన్నం ఓర్చేసుకొని పక్కన పెట్టుకునే లోపల ముక్కలు అయితే నిమ్మకాయతో బాగా అయితే ఉడికిపోయండి. ఈ అన్నం తీసుకొని ఈ ఫ్రై చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, కర్రీ గ్రేవీ వండుకున్న ముక్కలు, ఈ ముక్కల మీద అయితే కొద్ది కొద్దిగా అన్నం మొత్తం అయితే వేసేసుకోవాలండి. నేను మొత్తం అన్నం అయితే వేసేసుకొని కొద్ది ఫుడ్ కలర్ అయితే కలిపి మీదనైతే జల్లాను. దాంతోపాటు కొద్ది కొత్తిమీర కూడా జల్లానండి. ఫుడ్ కలర్ వేస్తేనే ఎక్కడైనా బిర్యానీకి టేస్ట్ అండి, లేదంటే బిర్యానీ ఏమీ టేస్ట్ అయితే రాదు. అందుకని నేను కొత్తిమీర కూడా జల్లేసి దానిపైన నిమ్మకాయ నిమ్మకాయ కూడా పిండానండి. నిమ్మకాయ ఇలా మీదన పిండుకోవాలి, ఇలాగైతే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఫిష్ ముక్కల్లోనూ మనం చింతపండు అయితే పిండలేదు కదా, అందుకని అయితే నేను నిమ్మకాయ రెండు సార్లు అయితే పిండానండి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఓ పావుగంట సేపు అయితే గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే ఉడికించేసుకుందామండి. గ్యాస్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఓ పావుగంట సేపు ఉడికించేసుకున్నాను. చూడండి బిర్యానీ, ఫిష్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంది. మీ ఇంట్లో చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా లొట్టలు వేసుకొని చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా ట్రై చేసి పెట్టండి.
మా పిల్లలు అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది మమ్మీ అని చెప్పేసి చాలా అడవుడు చేస్తున్నారండి. మీ ఇంట్లో పిల్లలు ఉన్నా సరే ఈ ఫిష్ బిర్యానీ చేసి పెడితే ఇలా అడబడి చేస్తారు. ఫైనల్గా నా బిర్యానీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thank you for watching. నాకు వందకి వన్ ట్వంటీ మార్కులు.